హాయ్ ఫ్రెండ్స్, 28/2/2025న మనకు ఒక పార్సల్ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? పొన్నూరు నుండి వచ్చింది. ఎట్లా వచ్చింది పొన్నూరు? మోత్కూరు నుండి పొన్నూరు వచ్చి పొన్నూరు బస్ డిపోలో వేస్తే జేఎన్టీ దాకా వచ్చింది. జేఎన్టీ నుంచి కూకట్పల్లి వెళ్ళి తీసుకొచ్చాం. అదిగో బాక్స్ చూడండి, పొన్నూరు టు కేపీహెచ్బి జేఎన్టీ. పొట్లకాయలు, లేత పొట్లకాయలు, మొక్కజొన్న పొత్తులు, మామిడికాయలు, పచ్చి మామిడికాయలు, చక్కెరకేళి దోరగా పండుతున్నాయి, అటుకులు, అనపకాయ, సొరకాయ, లేత సొరకాయ, అటుకులు, వంకాయలు, గుత్తి వంకాయలు, పెద్ద గుత్తి వంకాయలు, పచ్చడికి బాగుంటుంది. దోసకాయలు, నిమ్మకాయలు, సన్న వంకాయలు పార్సల్లో వచ్చినాయి. మోత్కూరు టు కూకట్పల్లి.